మనుషులు మర్చిపోతారేమో కానీ దేవుడు మర్చిపోడు. మనుషులు మర్చిపోయారని నువ్వు అనుకుంటావేమో కానీ నువ్వు దేవుని ప్రణాళికలో ఉంటే ఎంత మంది మర్చిపోయినా, నువ్వు ఎక్కడో మూలనున్నా కూడా, దావీదు గొర్రెల కాపరి ఎక్కడో అరణ్యంలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా దేవుడు తీసుకొచ్చి అభిషేకించాడు. Praise the Lord. ఎలా ఉన్నారు? చాలా సార్లు మనం బాధపడేది ఏంటి అని అంటే మనుషులు మనల్ని మర్చిపోయారు అనుకుంటాం. బైబిల్లో ఒక సందర్భంలో రాజును అభిషేకించడం కొరకై సమూయేలుతో దేవుడు మాట్లాడి యెష్షయి ఇంటికి వెళ్ళమని చెప్పినప్పుడు యెష్షయి కుమారులందరినీ కూడా శుద్ధీకరించి బలర్పించిన తర్వాత కుమారులను తీసుకొచ్చి అభిషేకిస్తున్నప్పుడు మొదట ఏలియాబు వస్తాడు. ఏలియాబు వచ్చినప్పుడు సమూయేలు అనుకుంటాడు, ఇతని దేహదారుఢ్యము ఇతన్ని చూస్తే ఇశ్రాయేల్ని నడిపించగలిగిన సమర్థుడేమో అనుకున్నాడేమో, ఇతన్నా ప్రభా నేను అభిషేకించాలంటే దేవుడు అంటాడు ఇతన్ని కాదు, మనుషుల పై రూపాన్ని లక్ష్య పెడతారు కానీ నేను హృదయాన్ని లక్ష్య పెడతాను, ఇతన్ని కాదంటాడు. తర్వాత రెండో కుమారుడు, మూడో కుమారుడు, నాలుగో కుమారుడు, ఇలాగా యెష్షయికి ఉన్న ఏడుగురు కుమారులు వస్తారు. సమూయేలు యెష్షయితో ఏమంటాడు, ఈ కుమారులను పిలిపించమంటే ఏడుగురు కుమారులనే పిలిపిస్తాడు. దేవుడు వాళ్ళందరిని రిజెక్ట్ చేస్తాడు. సమూయేలు అప్పుడు మరలా అడుగుతాడు, ఇంకెవరైనా ఉన్నారా నీ కుమారులు అంటే అప్పుడు గుర్తొస్తాడు యెష్షయికి దావీదు. ఆఖరి వాడున్నాడు, చివరి వాడున్నాడు, అతను గొర్రెలు మేపుతున్నాడు అని చెప్పి అప్పుడు దావీదుని తీసుకొచ్చి అభిషేకిస్తాడు. ఈ సందర్భంలో సమూయేలు చెప్పాడు నీ కుమారులను పిలిపించమని. యెష్షయి ఏం చేయాలి? తనకున్న కుమారులందరిని పిలిపించాలి. కానీ ఏడుగురు, తను ఎక్కడున్నప్పటికీ కూడా కుమారులను పిలిపించమన్నప్పుడు అందరినీ పిలిపించాలి. కానీ ఒక రకంగా చెప్పాలంటే యెష్షయి మర్చిపోయాడేమో, లేకపోతే యెష్షయి అనుకున్నాడేమో ఈ చిన్నవాడు కదా, ఆఖరి వాడు కదా, అందరికంటే చిన్నవాడు, తను గొర్రెల కాపరి కదా, తనేమి అభిషేకానికి పాత్రుడు అనుకున్నాడేమో, అందుకని పిలిపించలేదేమో. కానీ దేవుడైతే ఆఖరి వాడైనప్పటికీ కూడా దావీదుని దేవుడు లక్ష్య పెట్టాడు, దావీదుని దేవుడు అభిషేకించాడు, దావీదు పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అప్పటికి ఆ పరిస్థితికి దావీదు ఒక గొర్రెల కాపరిగా కనిపించాడు. కానీ దేవుడు భవిష్యత్తు చూశాడు. అల్ఫా ఒమేగా అయిన దేవుడు, ఆదిలోనే అంతమెరిగిన దేవుడు, ఆయన భవిష్యత్తు చూశాడు, దావీదుని రాజుగా అభిషేకించాడు. సమూయేలు కూడా వేరే వాళ్ళని అనుకున్నాడు. తన తండ్రి యెషయా మర్చిపోయాడు కానీ దేవుడు మర్చిపోలేదు. యెషయా 49వ అధ్యాయంలో స్త్రీ తన కుమారుణ్ణి, తన చంటి బిడ్డను మర్చిపోవునా, వారైనా మర్చిపోదురు కానీ నేను నిన్ను మర్చిపోను, చూడుము నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కి ఉన్నాను. మనుషులు మర్చిపోతారేమో కానీ దేవుడు మర్చిపోడు. మనుషులు నీ పై రూపాన్ని చూసి నిన్ను లక్ష్య పెడతారేమో కానీ దేవుడు లక్ష్య పెట్టడు. ఒక మనిషి ఇంకొక మనిషిని ఏర్పరచుకోవాలంటే, ఒక మనిషి ఇంకొక మనిషితో స్నేహం చేయాలంటే, ఒక మనిషి ఇంకొక మనిషిని ఒక వాడుకోవాలి అని అంటే చాలా ఎలిజిబిలిటీస్ ఉంటాయండి, చాలా కేటగిరీస్ ఉంటాయి. మనిషి చూడ్డానికి బాగుండాలి, మనిషికి కొన్ని ఎబిలిటీస్ ఉండాలి, ఇవన్నీ అనుకుంటారు. కానీ దేవుడికి అవి ఏవి అవసరం లేదండి. విరిగి నలిగిన హృదయం ఉంటే చాలు, దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నువ్వు పుట్టక ముందే దేవునికి ఒక ఉద్దేశం ఉంది, నువ్వు పుట్టక ముందే దేవునికి ఒక ప్రణాళిక ఉంది.
ప్రతి ఒక్కరు కూడా కారణ జన్ములే. ప్రతి ఒక్కరి పట్ల కూడా దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఉద్దేశము లేకుండా దేవుడు ఎవరిని కూడా సృష్టించలేదు. ఉద్దేశము లేకుండా దేవుడు ఎవరిని కూడా భూమి మీదకి పంపించలేదు. నీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. మనుషులు మర్చిపోయారని నువ్వు అనుకుంటావేమో, కానీ నువ్వు దేవుని ప్రణాళికలో ఉంటే ఎంత మంది మర్చిపోయినా, నువ్వు ఎక్కడో మూలనున్నా కూడా, దావీదు గొర్రెల కాపరి ఎక్కడో అరణ్యంలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా దేవుడు తీసుకొచ్చి అభిషేకించాడు. నువ్వు కూడా దేవుని ప్రణాళికలో ఉంటే, దేవుని ఉద్దేశంలో ఉంటే, ఫలానా పని కొరకు దేవుడు నిన్ను వాడుకోవాలని నిన్ను అభిషేకిస్తే, మనుషులు నిన్ను ఎంత మర్చిపోయినా, మనుషులు నీకు ఎంత వ్యతిరేకంగా పనిచేసినా, మనుషులు నిన్ను తొక్కేయాలనుకున్నా కూడా దేవుడు నిన్ను సింహాసనం మీద కూర్చోబెడతాడు. ఎందుకంటే ఆయనకు ఆ ఉద్దేశం కలిగి ఉన్నాడు నీ పట్ల. మనుషులు మర్చిపోయినా, స్త్రీ తన కుమారుణ్ణి, తన చంటి బిడ్డను మర్చిపోయినా కూడా దేవుడు నిన్ను మర్చిపోడు. అందుకే దేవుడు నిన్ను అరచేతుల మీద చెక్కుకున్నాడు. అరచేతుల మీద ఆయన పెట్టుకోలేదండి, అరచేతుల మీద నిన్ను చెక్కుకున్నాడు. గొర్రెల కాపరిని దేవుడు ఎలాగైతే సింహాసనం ఎక్కించి ఒక రాజుగా చేశాడో, దావీదు కీర్తనల్లో అనేకమైన కీర్తనలు దావీదు రాస్తూ వచ్చాడు. అంతటి ఉన్నతమైన స్థానానికి భౌతికంగా, ఆత్మీయంగా దేవుడు ఎలాగైతే ఆశీర్వదిస్తూ వచ్చాడో, పర సంబంధమైన ఆశీర్వాదం, ఇహ సంబంధమైన, భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి దావీదుని ఎలాగైతే కారకుడుగా చేశాడో, మనల్ని కూడా దేవుడు అలా చేయబోతున్నాడు. అయితే తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చించే అంతవరకు కూడా ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండటానికి మనం నేర్చుకోవాలి. మనుషులు మర్చిపోయారని బాధపడద్దు, మనుషులు విడిచిపెట్టారని బాధపడద్దు. అందరూ కూడా నిన్ను తోలివేయచ్చు కానీ, అందరూ నిన్ను త్రోసివేయచ్చు కానీ, యేసయ్యకి నీ పట్ల ఉద్దేశం ఉంటే యేసయ్య నిన్ను త్రోసివేయడు. నువ్వు ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి యేసయ్య వాడుకుంటాడు. నువ్వు ఎంతమంది నిన్ను తృణీకరించినా యేసయ్య ఆ పని నీదైతే యేసయ్య నిన్ను తీసుకొచ్చి వాడుకుంటాడు. ఆయన ఉద్దేశంలో నువ్వు ఉంటే, ఆ పని పట్ల ఆ ఉద్దేశంలో నువ్వు ఉంటే యేసయ్య నిన్ను హెచ్చిస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. దావీదు అనుకున్నాడేమో, మా అన్నలు ఇశ్రాయేలీల తరపున యుద్ధం చేస్తున్నారు, నేను మాత్రము అరణ్యంలో గొర్రెల కాపరిగా ఉన్నానని దావీదు అనుకున్నాడేమో బహుశా. కానీ దేవుడు దావీదు పట్ల కలిగిన ప్రణాళిక అది కాదు. దావీదు ఇష్టం ఏంటి? రాజు అల్లుడవ్వాలి. కానీ దేవుడి ఇష్టం ఏంటి? దేవుని ప్రణాళిక ఏంటి అని అంటే దావీదే రాజు అవ్వాలని దేవుని ప్రణాళిక. నువ్వు కొంచెమే కోరుకోవచ్చు, కానీ నువ్వు దేవుని ప్రణాళికలో ఉంటే దేవుడు నిన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ఆయన అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా శక్తి కలిగిన దేవుడు. మనుషులు మర్చిపోయినా, మనుషులు విడిచిపెట్టినా కూడా యేసయ్య నిన్ను మర్చిపోడు. తగిన సమయంలో ఆయన తీసుకొచ్చి నిన్ను వాడుకొని ఆయన మహిమార్థమై యేసయ్య నిన్ను నిలవబెట్టుకుంటాడు.
ఇంతగా ప్రేమించే యేసయ్యని నీ హృదయంలోనికి ఆహ్వానించావా? ఇంతగా ప్రేమించే యేసయ్యని నీ స్వంత రక్షకునిగా అంగీకరించావా? ఇంకా నువ్వు అంగీకరించకపోతే, మనుషులు మర్చిపోయినా మర్చిపోని ఈ యేసయ్యని నువ్వు ఇంకా అంగీకరించకపోతే నేడే అనుకూలమైన సమయం. ఆయన నీ కొరకు నా కొరకు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నీ కొరకు నా కొరకు 2024 సంవత్సరాల క్రితమే భూమి మీదకి వచ్చి ఆయన కలువరి శిలువలో బలియాగంగా చేయబడుతూ వచ్చాడు. తన ఆఖరి రక్త బొట్టు వరకు నీ కొరకు కారుస్తూ వచ్చాడు. ఆయన తన రాజ్యం నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఆయన తన సింహాసనం నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. తన మహిమార్థమే నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య, నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య ఈ రోజు నిన్ను పిలుస్తున్నాడు. ఎక్కడో బాధపడుతున్న పరిస్థితుల్లో ఉంటే దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ ఆత్మకి ఆదరణ కలిగిస్తాడు, నీకు ఆదరణ కలిగిస్తాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకా ఒకవేళ నువ్వు యేసయ్యని స్వంత రక్షకునిగా అంగీకరించకపోతే, యేసయ్య నేను పాపిని, నన్ను క్షమించు, నువ్వు నన్ను మర్చిపోయే దేవుడు కాదు, మనుషులు మర్చిపోయినా నువ్వు మర్చిపోవు, మనుషులు విడిచినా నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు, నువ్వు నాకు కావాలి యేసయ్యా అని యేసయ్య దగ్గరికి వచ్చి ఒక చిన్న ప్రార్థన చేస్తే ఆయన నీ ప్రతి పాపాన్ని క్షమించి తన జీవ గ్రంథంలో నీ పేరు రాసుకొని రెండో రాకడలో ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీకు కావలసిన ప్రతి ఈవులను కూడా ఆయన సమకూరుస్తాడు. నిన్ను బట్టి దేవుడు మహిమపరిచే స్థానంలోకి నిన్ను తీసుకొస్తాడు. నీ జీవితం పట్ల దేవుణ్ణి మహిమపరచడానికి మనం ప్రయత్నం చేద్దాం. యేసయ్య నిన్ను ఆశీర్వదిస్తాడు. అనేకులకు నిన్ను ఆశీర్వాద కారణంగా ఉంచుతాడు.